హాయ్ అండి, ఇవాళ నేను బెండకాయ ఫ్రై చేయబోతున్నానండి. చూడండి, ఫ్రెష్ బెండకాయలని నేను నీట్గా క్లీన్ చేసుకున్నాను వాటర్తో. కొద్దిసేపు ఆరబెడితే బెండకాయ బాగా జిగురు లేకుండా బాగా వేగుతుంది. అందుకే ఫ్యాన్ కింద పెట్టాను నేను. ఈ బెండకాయ చూడండి ఎంత పొడవుగా ఉందో. వీటన్నిటిపైన ఇదే పొడవు ఎక్కువగా ఉంది చూడండి. చూసారా అండి ఎంత పొడవుగా ఉంది ఇది. ప్లేట్ కన్నా ఇంకా పొడవు ఎక్కువే ఉంది. ఓకే, కట్ చేసుకునేద్దాం. బయట మొత్తం బెండకాయలు అన్నీ ఎత్తిచ్చేసాను చూడండి, గమ్ములాగా అతుక్కునేస్తుంది అలా చూడండి. ఏ నీకు పట్రా, తీయద్దు తీయద్దు. చూడండి అన్నీ తీసేస్తున్నాడు నా చిన్నాడు. ఓకేనండి, బెండకాయ అయితే కట్ చేసేసుకునేసాను చూడండి, నీట్గా కట్ చేసేసుకునేసానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. బెండకాయ వేసుకున్నాను. నేను బెండకాయ ఫ్రై సింపుల్గా చేస్తానండి. ఓకేనండి, చూడండి వేగుతున్నాయి. నేను బెండకాయ అయితే బాగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నానండి. అందుకోసమే జిగురు రావడం లేదు చూడండి, బంకలాగా రావడం లేదు చూడండి. మూత పెట్టుకునేద్దాం, మగ్గనిద్దాం. చూడండి వేగుతున్నాయండి. ఇవి హాఫ్ బాయిల్ అండి, సూపర్గా ఉంటాయి. మన మామూలుగా అన్నంలో కాకుండా ప్లేట్లో వేసుకొని తింటే అదిరిపోతుంది. చూడండి, నేనైతే సాల్ట్ ఇంతవరకు వేయలేను, ఇప్పుడే వేసాను. సాల్ట్ వేసుకున్నాను కాబట్టి చూడండి సాల్ట్ కనిపిస్తుంది. ఒకసారి కలబెట్టుకుందాం. మూత పెట్టేద్దాం. ఇంకా చూడండి, బెండకాయ వేపుడు అయితే బాగా నీట్గా వేగిపోయిందండి. ఇంకెంతకన్నా వేగితే బాగుండదు. ఇంకొక విషయం అండి చెప్తాను. ధనియా పౌడర్ కొద్దిగా అండి, పసుపు కొద్దిగా, కొద్దిగా కారం, మరి చప్పగా లేకుండా. మా పిల్లలు అయితే అక్కడ చూస్తే మీరు బాయిలేనండి. చూడండి, పెద్ద ఇవే తింటారు పిల్లలు, బాగా ఇష్టంగా తింటారండి. ఇదైతే ఎముకలకు చాలా మంచిదండి. గుజ్జు, ఇది బంక కదా, గమ్ములాగా ఉంటుంది కదా, చాలా మంచిది బోన్స్కి. మోకాళ్ళ నొప్పులు కానీ, ఇక్కడ మోచేయి నొప్పు కానీ అలాంటివి ఉన్న వాళ్ళకైతే ఈ బెండకాయ చాలా మంచిది. చాలా ఆరోగ్యకరంగా ఉంటుందండి ఇది బెండకాయ. అయితే చెప్తారు కదా, మ్యాథ్స్ లెక్కలు కూడా బాగా వస్తాయి బెండకాయలు ఉంటే, నాలెడ్జ్ బాగుంటుందని. అది కూడా. ఓకేనండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది, ఇంక తీసుకునేద్దాం. ఓకే అండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది బోన్స్కి చాలా మంచిది, ఎముకలకి. కంపల్సరీ ట్రై చేయండి. హాఫ్ ఆయిల్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను రైస్ లేకి బాగా కలిపానండి. వచ్చి అప్పుడే ఎత్తుకొని తినేస్తున్నాడు, చాలా ఇష్టం అండి. ఓకే, టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. ఓకేనండి, టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చూసారా ఎంత బాగా మగ్గిందో. సూపర్ అండి. అదిరిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. పెద్ద అబ్బాయి వచ్చేసాడు రెడీగా. ఇంకొక విషయం అండి, బాలింతలు కూడా తినచ్చండి దీన్ని, ఈ ఫ్రైని. బెండకాయ పచ్చడి కూడా నేను తయారు చేస్తానండి ఇంకొక టైం, ఇంకొకసారి రోటి పచ్చడి చేస్తా, బెండకాయ రోటి పచ్చడి. కమ్మగా ఉంటుంది, అద్దరిపోతుందండి పచ్చడి అయితే మాత్రము. వేడి వేడి అన్నంలోకైతే మా అమ్మ అయితే బాలింతలో నాకు ఇదే బెండకాయ పచ్చడి చేసి పెట్టేది నాకు. చాలా సూపర్గా ఉంటుంది, అద్దరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను బెండకాయ పచ్చడి ఇంకొక వీడియోలో చూపిస్తానండి. Okay, bye.